అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కారని కానేరనని మీకు తెలియదా అని అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ పత్రికలో అంటాడు. మోసపోకుడి, జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారులైనను, ఆడంగితనమై కలిగినటువంటి వారైనను, పురుష సంయోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దూషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. మీలో కొందరట్టి వారై ఉంటిరి గాని ప్రభువైన యేసుక్రీస్తు నామమున మన దేవుని ఆత్మయందు మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా మార్చబడితిరి. దేవునికి స్తోత్రం. అలాంటి వారిని దేవుడు కడిగి పరిశుద్ధపరుస్తాడు. యేసు ప్రభు వారు అతి అద్భుతంగా చెప్పినటువంటి ఒక గొప్ప మాట ఏంటంటే, నేను రోగుల కొరకే వచ్చాను తప్ప ఆరోగ్యవంతుల కొరకు రాల. వైద్యుడు రోగులకు అవసరం, ఆరోగ్యవంతులకు కాదు. నేను కూడా పాపుల కొరకే వచ్చాను, పరిశుద్ధుల కొరకు రాలేదు అని చెప్పాడు యేసు ప్రభు. అందుకే అపోస్తలుడైన పౌలు గారు కొరింథీలో ఉన్నటువంటి సంఘానికి తెలియజేస్తూ, మీరు ఒకప్పుడు ఇలా ఉన్నారు భయ్, కానీ ఇప్పుడు అలా లేరు. మిమ్మల్ని కడిగాడు ఆయన, మిమ్మల్ని కడిగి పరిశుద్ధపరిచాడు, నీతిమంతులుగా మార్చారు. ఒక వ్యక్తి నీతిమంతుడిగా తన యొక్క బలం చేత, తన యొక్క జ్ఞానం చేత, తన తన ఎడ్యుకేషన్ చేత, లేకపోతే తనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ వలన, తనకున్నటువంటి అందం వలన ఒక వ్యక్తి నీతిమంతుడిగా మార్చబడడు, పరిశుద్ధంగా మార్చబడడు. ఒక పరిశుద్ధుడైనటువంటి యేసు క్రీస్తు రక్తం ద్వారా కడిగిపడినటువంటి వ్యక్తి మాత్రమే పరిశుద్ధంగా మార్చబడతాడు, నీతిమంతుడిగా మార్చబడతాడు. మనుషులందరూ పరిశుద్ధంగా ఉండాలి అని కోరుకున్నది యేసు ప్రభువారే. మనుషులందరూ నీతిగా బతకాలి అని కోరుకున్నది యేసు ప్రభువారే. ఈరోజు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ప్రపంచంలో, గొప్ప గొప్ప పండితులు ఉన్నారు, లేకపోతే గొప్ప గొప్ప రాజకీయవేత్తలు ఉన్నారు. వాళ్ళు పిలిస్తే లక్షల్లో వస్తారు జనం. కానీ ఏ వ్యక్తి కూడా నీతిగా బతకండి రా, తాక్కుండా బతకండి రా, ఎవరిది ఏది ఆశించకుండా బతకండి రా అని చెప్పినటువంటి బోధ ఈ రోజు దాకా కూడా చూడాల. చెప్పాల్సినటువంటి హక్కు ఉండి, చెప్పాల్సినటువంటి సందర్భాలు ఉండి కూడా ఏ వ్యక్తి కూడా ఒక వ్యక్తి పరిశుద్ధంగా బతకాలి, నీతిగా బతకాలి అని చెప్పినటువంటి దాఖలాలే లేవు. యేసు ప్రభువారు తాగొద్దు తాగొద్దు అని, ఏ వ్యసనాలకి గురి కావద్దని, పాపం చేయొద్దని, వ్యభిచారం చేయొద్దని, దొంగతనాలు చేయొద్దని, బూతులు మాట్లాడొద్దని, నీ కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉండొద్దు, నీ కుటుంబాన్ని నువ్వు పట్టించుకోవాలి, నువ్వు ప్రయోజకుడిగా అవ్వాలి అని యేసు ప్రభువారు కోరుకుంటే ఆయన్ని మతానికి అంటగట్టారు, ఆయన కులానికి అంటగట్టారు, ఆయన బోధలు ఒక మతానికి సంబంధించినవి అని చెప్పారు.
ఎంతవరకు సమంజసం అది? యేసుప్రభు బోధల వల్ల లక్షల్లో కోట్లలో మనుషులు మారారు, జీవితాలు కట్టుకున్నారు. తాగేటువంటి వాడు తాగడం మానేశాడు, వ్యభిచారం చేసేవాడు వ్యభిచారం చేయడం మానేశాడు, దొంగతనాలు చేసేవాడు దొంగతనాలు చేయడం మానేశాడు, నరహంతులు కూడా మార్చబడ్డారు యేసుప్రభువారు మాటల వలన. ఆయన వాక్యానికి అంత శక్తి ఉంది. ఆయన మతానికి సంబంధించిన వాడు కాదు. ఆయన ఏ మత స్థాపన చేయడానికి రాలేదు. ఆయన మార్గాన్ని చూపించడానికి వచ్చాడు. ఆలోచించేయి. నువ్వు పరిశుద్ధంగా బతకాలని కోరుకునే దేవుడు, నువ్వు నీతిగా బతకాలని కోరుకునేటువంటి దేవుడు ఒకే ఒక్క యేసుక్రీస్తు ప్రభువారై ఉన్నారు. ఆయన చేసినటువంటి బోధలు అద్భుతం, అమోఘం, ఎక్కడ దొరకవు.